Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో ఆ సంస్థ సంరక్షణలో ఉన్న పిల్లలకు నిత్యావసర వస్తువులు, బియ్యం, ప్రతి నెలా పోస్టాఫీస్ నందు నగదు జమ చేస్తున్న పాస్ పుస్తకాలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అతిథులుగా విశ్రాంత B C hostel welfare officer Sheikh Khader Basha, విశ్రాంత lecturer B V Ratnamma charitable trust chairman M V N Prasadarao, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు.
మిత్రులు, సమాజ సేవ కోసము నిరంతరం శ్రమించేటువంటి ఒక శ్రామికులు మన గంగపట్నం సురేందర్ గారి అధ్యక్షన నెలకొల్పిన సంయుక్త సేవా సంస్థ ఏ టైంలో స్థాపించారో నాకు తెలియదు, కానీ నిత్య నూతనంగా విరాజిల్లుతూ ఉన్నదంటే ఆ దాత సహకారము, మంచి మనసున్న మహారాజుల యొక్క ఆత్మీయ అభినందనలు, సహాయ సహకారాల వల్లనే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి నిరంతరము కృషి చేస్తూనే ఉన్నారు. ఇవాళ చేస్తాను, రేపు చేస్తాను, నిరంతరం కొనసాగించేటువంటి ఈ ప్రయాణంలో ఎందరో అభాగ్యులు, నిరాశ్రయులు, నిరాశ్రయులు ఉండే ఏమి కూడు గుడ్డ కూడా నోచుకోకుండా, ఇల్లు నించుకుండా అలాంటి అనాథలైన వాళ్ళను అక్కున చేర్చుకొని ప్రధానంగా ఈరోజు ఆ బిడ్డను చేర్చుకొని దాదాపు ఒకటి రెండు మూడు దాదాపు ముప్పై రెండు మంది పిల్లలను మంచి మనసున్న దాతల సహాయ సహకారములతో ఈరోజు నిత్య జీవితావసర వస్తువులన్నీ కూడు గుడ్డ నివాసాన్ని కల్పిస్తూ, అలాగే ఏ టైంలో ఉన్నా ఆరోగ్యరీత్యా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తట్టుకున్న దానికి ఒక వెయ్యి రూపాయల క్యాష్ నగదు రూపంలో పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ చేయించి ఆ పుస్తకాలు భద్రపరిచి రాబోయే రోజుల్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఎమర్జెన్సీ ఫండ్ లాగా ఆ రకం కేటాయించడం జరిగింది. మరి అలాగే ఈరోజు మన పిల్లకాయలు మన సరిగ్గా ఓర్పుగా ప్రేమగా సాకాలంటే ఒక్కోసారి ఇసుపడుతుంటాం. మరి తన బిడ్డలను మరి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగినటువంటి అనాథాశ్రమం ఉన్నటువంటి బిడ్డలందరినీ తీసుకొచ్చి దిక్కు మొక్కు లేకుండా, చదువుకోవడానికి చదువుల పలక వస్తువులు లేకుండా, మరి పుస్తకాలు లేకుండా, బళ్ళో చేర్చకుండా, అసలు అన్నమే తినడానికి నోచుకోకుండా ఉన్నటువంటి బిడ్డలను చేర్చి దాతల సహకారాన్ని దాతను బాగా ఒప్పించి మెప్పించి ఈ విషయాన్ని వాళ్ళు చెప్పి వాళ్ళ సహాయ సహకారం ఈరోజు ఈ బిడ్డలందరినీ కూడా ఓ రకంగా చెప్పాలంటే ఒక చిన్న తరహా అనాథాశ్రమం అని చెప్పవచ్చు మనం. ఎందువల్లంటే ఇక్కడ ఉన్న బిడ్డలకు నాన్నుంటే అమ్మ ఉండదు, అమ్మ ఉంటే నాన్న, ఇద్దరుంటే ఇద్దరు, ఒక్కోసారి ఇద్దరు ఉండరు. మరి ఇలాంటి స్థితిలో ఉన్న నానమ్మలు, అవ్వలు, తాతలు, ముసలి వాళ్ళ చేత పోషించబడే బిడ్డలను అలాంటి వాళ్ళు హక్కును చేర్చుకోవడం అనేటువంటిది చాలా చాలా సంతోష విషయము. మరి నిన్నగాక మనం గమనించాం మనము, మరి విజయవాడ ప్రాంతంలో నేనున్నాననేటువంటి విధానం మర్చిపోయేసేసి మరి ప్రకృతి విలయతాండవం చేసి అతల కుతలం చేయబడినటువంటి విజయవాడ పాతరు దాదాపు నలభై యాభై సంవత్సరాల క్రితము దివిసీమల తుఫాను వచ్చింది సారని ఇంకా మర్చిపోకముందే ఆ యొక్క ప్రజానీకం అంతా కూడా చాలా చాలా ఇబ్బంది గురి చేసింది. ఎందరో దాదాపుగా చాలామంది నిరాశ్రయం కాకుండా చాలామంది మరణించారు, తిండి పట్టు నోచుకోలేదు. మరి మన సురేంద్ర ఇక్కడి నుంచి అందరినీ అడిగి వాళ్ళ ఇంటి పనిగా ఇంట్లో కుటుంబ సభ్యులు పక్కన పెట్టేసేసి వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలను, మంచినీళ్ళను, పెరుగు, పసిబిడ్డలకు పాలు, పెరుగు, మచ్చ మంచినీళ్ళు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళడం ఒక ఎత్తు, తీసుకెళ్ళినట్టు వస్తువులను పంపిణీ చేయడం మాటలు కాదు, చేతలతో ఇతను రుజువు చేశాడు. మాకు ప్రశ్నలో చూస్తేనే భయంకరంగా ఉంది. అసలు చనిపోయేటట్టు ఇందులో.
ఈరోజు కావలి సంయుక్త సేవా సంస్థ కార్యాలయం నందు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో ప్రతి నెలలాగే ఈ నెల కూడా పేద బడుగు బలహీన పిల్ల వర్గాల పిల్లలు కొంతమందికి తల్లి లేక, తండ్రి లేక, ఉండటానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్ట లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పేదలు వాళ్ళని దగ్గర చేర్చి దాతల యొక్క సహాయ సహకారాలతో వాళ్ళకి చదువుతో పాటు భోజన వసతి, అంటే వాళ్ళ కుటుంబానికి ప్రతి నెల బియ్యము, సామాన్లు, ప్రతి బిడ్డ పేరు మీద పోస్ట్ ఆఫీస్లో వెయ్యి రూపాయలు వారి పేరు మీద జమ చేయటం, ఇవన్నీ కూడా దూరదృష్టితో సురేంద్ర దాతల యొక్క సహాయ సహకారాలతో, ప్రేమాభిమానాలతో మరి ఆ పేదలు వాళ్ళ జీవితాలు వెలుగులు నింపాలి, మంచి చదువులు చెప్పించి ఆ చదువుతో పాటు వాళ్ళ జీవితాల్లో కూడా స్థిరపడేటట్టు చేయాలనేటటువంటి మంచి సంకల్పంతో మరి ఇటువంటి మంచి కార్యక్రమం చేయటం జరిగింది. ముప్పై రెండు మందికి ప్రతీ నెల వారికి అన్ని వస్తువులు సమకూరుస్తూ వారికి చదువుతో పాటు మంచి నడవడి కూడా నేర్పరచడంతో పాటు వారి బంధువర్గానికి లేదా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ సంయుక్త సేవా సంస్థ మరి ఈరోజు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని పేద బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపటం చాలా సంతోషదాయకం, చాలా సంతోషం, ఆనందదాయకం కూడా నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఎవరు కూడా పెద్ద బాధ్యతని నెత్తినేసుకొని ఆ సమస్యని తీర్చడం కోసంగా మరి కష్టం పడడం, నష్టపడటం, బాధపడటం ఎవరు చేయరు. అయినా కూడా సురేంద్ర అతనికి ఓపిక ఎక్కువ కాబట్టి అందరితో సఖ్యతగా ఉంటూ, దాతల యొక్క ప్రేమాభిమానాలు చొరగొంటూ, అతని మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో మరి ఈ కార్యక్రమం ప్రతి నెల ఈ వస్తువులు ఇచ్చే కార్యక్రమం, వాళ్ళ పేరు మీద వెయ్యి రూపాయలు పోస్టల్లో ఇచ్చే కార్యక్రమం సజావుగా సాగుతుందంటే అతనిలో ఉన్నటువంటి స్వయం కృషి, దీక్ష, పట్టుదల ఇవన్నీ కూడా దీనికి నిదర్శనం కూడా తెలియజేసుకుంటూ మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు సురేంద్ర చాలా చేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే మీకు అందరికీ తెలుసు, విజయవాడలో వరద భీభత్సం జరిగి అతలాకుతలమైపోయి ఉండటానికి ఇల్లు లేక, తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, కనీసం తాగడానికి మంచి నీళ్ళు లేని కూడా పరిస్థితి దాపురించి అక్కడ చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో దాతల్ని ఆయన